అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు శనివారం, మామూలు శనివారం కాదండి, tirumala శనివారం. ఈ tirumala శనివారంలో ఇప్పుడు చెప్పబోయే ఈ శ్రీనివాసుని మహత్యం కథ విన్నవారికి ఆ శ్రీనివాసుని పరిపూర్ణ అనుగ్రహం కలగటమే కాకుండా రాజయోగం కలిగి పుణ్యం ప్రసాదించటం తథ్యం. ఇక ఆ శ్రీనివాసుని మనసులో తలుచుకొని ఈ కథను వినడం ప్రారంభిద్దామా? ఓం నమో వెంకటేశాయ. కలియుగ ప్రత్యక్ష దైవం, భక్తుల పాలిట కొంగు బంగారం. ఒక్క పిలుపులో పిలిచితే పలికే పరమాత్మ ఏడు కొండలపై వెలిసిన కోనేటి రాయుడు స్వయంభూ శ్రీ వెంకటేశ్వరుని స్వామి మహత్యం వర్ణింపజేయ పడగల ఆదిశేషుడికైనా సాధ్యమా చెప్పండి? ఇక అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు దేవదేవుడు శ్రీ వెంకటేశ్వరుని ఆశీస్సులతో ఈ వెంకటేశ్వర స్వామి మహత్యం ప్రారంభిద్దామా? పవిత్ర గంగానదీ తీరంలో కశ్యప మహర్షి ఆధ్వర్యంలో మహర్షులు లోక కళ్యాణార్థం సమస్త మానవాళికి ఇతిబాధలు మాటు రూపాలని ఒక యజ్ఞం చేయాలని సంకల్పించారు. అంతలో అక్కడికి నారద మహర్షి వచ్చి ఈ ఆత్రేయ, మార్కండేయ, గౌతమ మహర్షులకు ప్రణామములు చేసి అందరూ చాలా నియమనిష్టలతో చేయి కార్యం ఏమిటి, ఎందుకు చేయుచున్నారు అంటారు. అప్పుడు మహర్షులు యాగం చేయు కారణం తెలిపారు. యజ్ఞం పూర్తయిన తరువాత ఈ యాగఫలము త్రిమూర్తులు ఎవరికి ఇవ్వదలిచారు? యాగఫలాన్ని స్వీకరించి ప్రజల కష్టాలు తీర్చేదెవరు? భక్తులకు సులభంగా ఎవరు యజ్ఞఫలాన్ని ప్రసాదించాలి? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్లో ముందుగా ఎవరికి ఇవ్వాలి అని నిర్ణయించుకున్నారా అని ప్రశ్నించాడు. అప్పుడు మహర్షులందరూ ఆలోచనలో పడ్డారు. మహర్షులు భృగు మహర్షిని సంప్రదించి త్రిమూర్తుల్లో త్రిగుణాతీతుడు ఎవరో తెలుపుమనగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు పరీక్ష వచ్చెను. భృగు మహర్షి ముందుగా సత్యలోకానికి చేరుకున్నారు. భార్య సరస్వతీదేవి వీణానాదము చేయుచుండగా బ్రహ్మ సర్వము మర్చి ఆనందంలో మునిగి మునిరాకను గుర్తించలేదు. కోపంతో భృగువు చతుర్ముఖ బ్రహ్మను శపించెను. భూలోకంలో నీకు పూజలనేవి ఉండవు, ఆలయాలు అనేవి ఉండవు అని శపించాడు. అక్కడి నుండి కైలాసానికి చేరుకున్నాడు. శివపార్వతులు ఆనంద నృత్యము చేయుచున్నారు. శివ పరివారం ఆనంద నృత్యముతో తిలకించుటలో నిమగ్నమై ఉండగా ఎవరు కూడా మహర్షిని రాకనేది గుర్తించలేదు. భృగు మహర్షి ఆగ్రహించి కమండలంలోని జలం తీసి పరమశివుణ్ణి శాపం పెట్టాడు. నీవు భూలోకంలో లింగాకారంలో పూజలు స్వీకరింపబడతావు. నీకు విభూదికే అర్చన దక్కుతుంది.
భస్మాభిషేకం నీకు నీ నిజరూపంలో భూలోకంలో ఆలయం అనేదే ఉండదు అక్కడి నుండి అని చెప్పి శపించి అక్కడి నుండి వైకుంఠానికి వెళ్తాడు. కోపిష్టి అయిన భృగువు ఆదిశేషునిపై పవలించి ఉన్న శ్రీ మహావిష్ణువు పాదాలను లక్ష్మీదేవి ఒత్తుచుండగా కనులు మూసుకొని దీర్ఘాలోచనలో ఉన్నారు శ్రీ మహావిష్ణు. ఆ దీర్ఘాలోచనలో ఉండగా మహర్షి రాకను గమనించలేదు. కపితుడైన మహర్షి విజ్ఞత మరిచి ఆవేశంలో అజ్ఞానంతో అపరాధము చేసెను. శ్రీహరి వామ వస్త్రస్థలం పై కాలితో తన్నాడు. ఉలిక్కిపడి లేచి శ్రీ మహావిష్ణువు స్థాణువు అయ్యెను. లక్ష్మీదేవి కనులు తెరిచి శ్రీవారిని ఎదురుగా భృగువు చిరునవ్వుతో స్వాగతించెను. మునివర్య, దీర్ఘాలోచనలో మీ రాకను గుర్తించలేదు. తల్పనపై ఆసీనులు కండి. సపర్వర్యములు చేసెను, మర్యాదలుగా ఆహ్వానించెను. నా వస్త్రస్థలమును తన్నిన నీ పాదాలు ఎంత కందిపోయినవో స్వామి మహర్షి అని ఆ పాదాలను ఒత్తుచూ పాదముల అడుగునున్న మూడో కన్ను చిదిమేశాడు శ్రీ మహావిష్ణు. ముని అహంకారం నశించిన తన తప్పు తెలుసుకొని ముని శ్రీ మహావిష్ణువు దగ్గర శరణు వేడుతాడు. ఇందులో తమ అపరాధము ఏమీ లేదని, విధి విలాసంలో మీరు నిమిత్తమాత్రులేనని, ప్రశాంత చిత్తంలో వెళ్ళి యజ్ఞము పూర్తి చేయండి అని నిమగ్నంగా శ్రీహరి పలికెను. త్రిమూర్తులలో యాగఫలము పొందు అర్హత ఒక్క శ్రీ మహావిష్ణువుకి మాత్రమే ఉందని, శ్రీహరియే ఈ భూలోకానికి తప్పకుండా వచ్చి చేరును కాబట్టి ఈ యొక్క యజ్ఞఫలాన్ని శ్రీ మహావిష్ణువుకి సమర్పించాలని ముని తెలిపారు. కలియుగంలో పెరిగిన పాపభారమును తగ్గించుటకు మానవుల ఇతిబాధలు రూపుమాపుటకు చేసిన యజ్ఞము జయప్రదంగా ముగిసింది. ఆ యజ్ఞము పర్యవసానమే సాక్షాత్ శ్రీ మహావిష్ణువు స్వయంభువుగా ఏడు కొండలపై వెలిసి ఆ ముని శ్రేష్ఠులకు అప్పుడు తెలియదు. ఇది అంతా శ్రీహరి మహాత్మ్యమేనని మహర్షులు అనుకోలేదు. ఇది ఇలా ఉండగా లక్ష్మీదేవి స్వామివారితో, స్వామి, నాకు సెలవు ప్రసాదించండి. అదేంటి లక్ష్మి, ఆకస్మిక ప్రయాణం ఎక్కడికి? నేను వైకుంఠం నుండి భూలోకానికి వెళ్తున్నాను. ఇక ఈ వైకుంఠంలో ఉండలేను. ఇప్పుడు అంత ఉపద్రవం ఏమి వచ్చింది లక్ష్మి, మీకు తెలీదా స్వామి అని లక్ష్మీదేవి అంటుంది. నా నివాస స్థలము మీ వృక్షస్థలము, అది ఒక మానవ స్పర్శతో అపవిత్రమైనది. ఇక నేను ఇక్కడ ఉండటం కుదరదు అని లక్ష్మీదేవి, నీవు లేని వైకుంఠం నేను ఉండగలనా? లేదు స్వామి, నాకు జరిగిన అవమానాన్ని నేను జీర్ణించుకోలేకపోతున్నాను. మన కుమారుని లాంటి ముని నీవు క్షమించలేవా లక్ష్మి అని శ్రీనివాసుడు అంటాడు. మీ అంత క్షమాగుణం నాకు లేదు స్వామి, ఇది లోక కళ్యాణార్థం జరిగిన సంఘటన లక్ష్మి అనగానే, లోక కళ్యాణం నిర్వహించవలసిన వస్తే మరొక విధంగా చేయవచ్చు, ఈ విధంగా నాకు అవమానం జరిగిన చోట నేను ఉండలేను అని లక్ష్మీదేవి వైకుంఠం నుండి భూలోకానికి చేరింది.
కరవీరపురంలో శ్రీ మహాలక్ష్మిగా కొలువు తీరింది. బాధతాప్త హృదయంతో శ్రీహరి కూడా వైకుంఠం వీడి భూలోకం చేరారు. అక్కడా ఇక్కడ సంచరిస్తూ ఆకలి దప్పులతో చెట్టులా పుట్టలా కొండలా తిరుగుచున్నారు. అలా తిరిగి తిరిగి ఆది వరాహక్షేత్రమునకు చేరుకొని ఇక ఇదియే తన నివాస స్థలము, అనుకూలమైన స్థలము అని భావించి అక్కడ ఉన్నది ఒక పెద్ద చింత చెట్టు. చింత చెట్టు కింద ఉన్న వాల్మీకి ముందు చేరాడు శ్రీహరి. శ్రీహరి తపంబు ఆచరించెను. ఆకలి దప్పులతో అలమటిస్తున్న శ్రీ మహావిష్ణువు ఆక్రందన ముల్లోకాలను తాకగా అది విని విలవలలాడెను శ్రీ మహాలక్ష్మి. చతుర్ముఖ బ్రహ్మ పరమేశ్వరులు ఉద్దేశించి మహావిష్ణువుకు మీరు సాయం చేయరా అని ప్రశ్నించను. అయ్యో లక్ష్మి, ఎందుకు సాయం చేయము చెప్పు తల్లి. లోకంలేలే పరమాత్మకు సాయపడటంలో మా వంతు పాత్ర మేము తప్పకుండా నిర్వహిస్తాము. గోవుగా బ్రహ్మ, దూడగా పరమశివుడు మారి యాదవ వనితగా లక్ష్మీనారాయణపురంలో చేరుకున్నారు. మమ్ము చోళరాజు వద్ద చేర్చు తల్లి, స్వామివారికి అండగా మేము ఉంటాము, చింతించకుండా హామీ ఇచ్చారు చతుర్ముఖ బ్రహ్మ మహేశ్వరులు. యాదవ వనితగా మారిన శ్రీ మహాలక్ష్మి గోవత్సములుగా చోళరాజు ఆస్థానానికి చేరి గోవు గోదూడను చూసి ఆ దైవ స్వరూపంగా భావించారు. ఈ గో క్షీరాన్ని దైవ కైకర్యాన్ని మాత్రమే వినియోగించు, దైవ కార్యానికి మాత్రమే వినియోగించు, నీకు అంతా సుఖమే కలుగుతుంది అని పలుకగా, అలాగే తల్లి, మీ కోరిక మీద ఈ గోక్షీరాన్ని దైవ కార్యానికి మాత్రమే వినియోగిస్తాను అని హామీ ఇచ్చాడు చోళరాజు. మందలో ప్రవేశపెట్టమని గోపాలుడికి శరంబుని ఆదేశించాడు. గోశాల అధిపతి శరభయ్య గోవుల సంరక్షణ బాధ్యత చూసుకుంటుండేవాడు. ప్రతిరోజు ఆవుల మందను మేతకు తీసుకువెళ్ళి సాయంత్రం తిరిగి తీసుకువచ్చేవాడు. కొత్తగా చేరిన ఆవు దూడలతో మందలో తీసుకువెళ్ళాడు శరభయ్య. మందను వీడిన ఆవు దూడలు చేరెను శేషాచల కొండలు. కొండలు కురిపించను క్షీరధారలు చింత చెట్టు కింద ఉన్న వాల్మీకిలోనికి శ్రీహరి తీరిన ఆకలి దప్పులు తీరెను. మందను చేరి ఇంటికి తిరిగి వచ్చి గోవత్సములు ఎప్పటి వలె పాలు పిండి శరభునికి ఆశ్చర్యం కలిగించేవి. ఆ గోవు పాలు ఇవ్వకపోవడంతో కారణం ఏమిటి, రేపు కనుక్కోండి అని అంటాడు చోళరాజు. ఇది పాలు ఇవ్వకపోతే రేపు దీనికి దెబ్బకు దెయ్యం వదిలేస్తాను అనుకుంటూ ఆవుల మందలో దోలుతాడు గోవులు కాచేవాడు. ఆవు దూడలను గోపాలును కళ్ళు కప్పి శేషాచలం అడవుల వైపు వెళ్ళగా ఒక కంట కనిపెడుతూ ఉన్న శరభుడు వాటిని వెంబడించాడు.
ఆ చింత చెట్టు వృక్షము కింద ఉన్న వాల్మీకి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణలు చేసి వాల్మీకిలోకి తన పొదుగు పాలను వర్షంలా సాగి విస్తురపోయిన శరభయ్య ఒక గోవు పుట్టలోనికి పాలు వర్షంగా పోవుచుండెను. ఇదెక్కడ విచిత్రం! ఇంతలోనే తేరుకొన్నాడు శరభయ్య. కోపం కట్టలు తెంచుకొని గొడ్డలు పైకెత్తి గోవులపైకి దండెత్తి సాగెను. పాలు త్రాగిన శ్రీహరి బ్రేవుమని తేపుస్తూ పుట్టలో నుంచి బయటకు రావడం, గొడ్డలి నుదుటిన తగలడం, రక్తం చిందుట వెనుక వెనకనే జరిగిపోయాయి. శరభయ్య శ్రీహరి దివ్యరూపం చూసి గజగజ వణికిపోయి శ్రీహరి పాదాలపై పడి క్షమించమని వేడుకొన్నాడు. నీవు పిశాచివై సంచరిస్తూ ముని శపించను శ్రీహరి. శాప విమోచనానికై శరభుడు శరణవేడగా, నా వివాహం జరిగిన పిదప నీకు శాప విమోచనం కలుగుతుంది అని శ్రీహరి వరమిచ్చాడు. శరభుడికి ఒక వరం ప్రసాదించాడు. వైకుంఠమునకు వీడి భూలోకానికి వచ్చి నన్ను ముందుగా నీవు చూశావు. నేను ఈ శేషాచలం కొండల మీద శ్రీ వెంకటేశ్వరునిగా కొలువు తీరుచున్నాను. కలియుగంలో భక్తులను ఆదుకుంటాను. నన్ను శరణు కోరి వచ్చిన వారిని కాపాడుట నా ప్రథమ కర్తవ్యం. నన్ను నువ్వు ముందుగా చూశావు కాబట్టి మీ యాదవ వంశస్థులకే తొలి దర్శనం, సన్నిధి గొల్లగా ప్రసిద్ధి చెందుతారు మీ వంశస్థులు అని ప్రసాదించి వరాన్ని సంతసించెను శరభుడికి. నేటికి ఆ సన్నిధిలో గొల్లవ యాదవులు వంశస్థులకే తొలి దర్శనం అనేది జరుగుతుంది. భక్తుల పాలిట కొంగు బంగారమైన శ్రీ వెంకటేశ్వరుడు అనుగ్రహానికి ఇదొక్కటే సంఘటన. ఇంత మంచి అనుగ్రహం ఇచ్చిన ఆ యాదవులు ఎంతో పుణ్యాత్ములు కదా. వాల్మీకం నుండి బయటకు వచ్చిన శ్రీనివాసుడు పుష్కరిణి వద్ద నుండి వరాహస్వామి సన్నిధి చేరాడు. నేను వెంకటాచలంలో నివసించుటకు 100 అడుగుల స్థలం కావాలి అని వరాహస్వామిని కోరగా, జగములేలే జగన్నాథుడు మీరు వామనమూర్తిగా బలిచక్రవర్తి దగ్గర 3 అడుగుల స్థలాన్ని దానంగా తీసుకుని ఒక్క అడుగుతో భూలోకంలో, మరొక అడుగుతో వృద్ధలోకంలో ఆక్రమించి మూడవ అడుగు బలిచక్రవర్తి శిరస్సు మీద ఉంచి పాతాళలోకానికి పంపి శ్రీ మహావిష్ణువు మీరు. నీది కాదని ఈ జగము ఏమున్నది స్వామి? నేను ఇచ్చేవాడినా నీవు పుచ్చుకునేవాడివా? అయినా నా మీద గౌరవంతో నన్ను అర్థించావు. 100 అడుగుల స్థలం అడిగినందుకు నేను చాలా ఆనందిస్తున్నాను స్వామి. నీవు నిరభ్యంతరంగా ఈ సప్తగిరుల్లో నివసించు. నీ వలన మేమంతా ధన్యులమవుతాము అనగా శ్రీహరుడి సంతోషించి ఇలా అంటాడు. నేను కలియుగంలో అర్చనామూర్తిగా వెలిసెదను. నా దర్శనము చేయుగోరు భక్తులు ముందుగా శ్రీ వరాహస్వామి అయిన మిమ్మల్ని దర్శించుకొని నా దర్శనానికి రావాలి. అప్పుడు వారి యాత్ర ఫలము సంపూర్ణమవుతుంది అనగా వరాహస్వామి ధన్యుడిని స్వామి, నాకు ఎంత మంచి వరం ప్రసాదించితివి అని ఆనందించాడు.
వరాహస్వామి దర్శనముకు అక్కడ దగ్గరలో ఉన్న ఆశ్రమవాసి అయిన వకులమ్మ ప్రతి నిత్యము వచ్చి స్వామిని సేవించి ఆలయమంతా శుభ్రపరిచి స్వామిని అర్చించి నైవేద్యాలు సమర్పించేవారు. ఇది వకులమ్మ నిత్యకృతంగా మారిపోయింది. ఒకరోజు వరాహస్వామి దర్శనముకు వకులామాత రాగా, అమ్మా అమ్మా, నీ పూజలు ఫలించాయి. సాక్షాత్ శ్రీహరి వైకుంఠం నుంచి దిగివచ్చి నీ ప్రేమాభిమానాలు పొంది నిన్ను చేరు సమయం వచ్చింది. నీవు పుణ్యాత్మురాలివి అని పలుకగా ఎంతో సంతోషించింది వకులామాత. అమ్మా అమ్మా అనే పిలుపు విని ఆశ్రమం బయటకు వచ్చి చూడగా నుదుట రక్తంతో స్రవిస్తూ శ్రీహరిని చూసి హృదయం కదిలింది ఆ తల్లికి. చీర కొంగు చీల్చి కట్టుకట్టి, అయ్యో ఎంత దెబ్బ తగిలింది నాయనా, నొప్పిగా ఉందా? లోపలికి రా తండ్రి, నన్ను తరింప ఇంత కాలానికి వచ్చావా? ఈ అమ్మ ఈనాటికి గుర్తుకు వచ్చిందా? నా ముద్దు మురిపాలు తీర్చి నన్ను అమ్మగా ధన్యులు చేయి స్వామి అని వకులామాత ఆశ్రమంలో శ్రీహరి సేద తీర్చేందుకు తీసుకువెళ్ళింది. శ్రీహరి సేద తీరాడు. శ్రీనివాస శ్రీనివాస అని ఆప్యాయంగా పిలిస్తే పలికేవాడు ఆ పిలుపుతో పులకరించిపోయాడు. చోళరాజ్యానికి రాజు సుదర్శనుడు. ఆయన కుమారునిగా జన్మించిన ఆకాశరాజు ఒకరోజు సుదర్శనుడు వేటకై వెళ్ళగా ఆ సమయంలో ఒక నాగకన్య చూసింది. ఆమె అందం నాకు మోహితుడై ఆమె అందు ప్రేమాభిమానాలు చిగురించింది. వివాహం చేసుకునేయాలని నిర్ణయించుకుని సుదర్శనుడు ఆ నాగకన్యను గాంధర్వ విధిగా వివాహం చేసుకుని కపిలతీర్థంలో దొండతీగల పొదలో ఆవాసంగా నివసించసాగెను. వారికి ఒక కుమారుడు జన్మించెను. దొండతీగల పొదలో ఆవాసం ఉండుట వలన ఆ బాలుడిని తొండమాను అని నామకరణం గావించి పశ్చిమ ఉత్తర భాగాన ఆకాశరాజుకు, తూర్పు దక్షిణ భాగాన తొండమానుకు అని నారాయణపురం రెండు భాగాలుగా విభాగం చేసి ఇరువురికి కుమారులకిచ్చి వానప్రసన్నం స్వీకరించి సుదర్శనుడు. ఆకాశరాజుకు ధరణీదేవితో వివాహం జరిగింది. ఆ రాజదంపతులు చాలా కాలం సంతానం కలగలేదు. ఆకాశరాజు సంతానం కోసం పుత్రకామేష్టి యాగం సంకల్పించాడు. ఆకాశరాజు స్వయంగా నాగలి పట్టి భూమిని నాగలితో దున్నబోక ఒక బంగారు పెట్టె నాగలికి తగిలింది. పెట్టి తెరవగా ఆ బంగారు పెట్టెలో పద్మంపై ఆడ శిశువు నవ్వుతూ కనిపించింది. ఆప్యాయంగా హృదయమునకు హత్తుకొని, ఓ రాజా, నీ పూర్వజన్మ సుకృతం ఈ శిశువు నీకు లభించింది. ఈ శిశువును పద్మావతిగా నామకరణం చేసి స్వీకరించు. నిన్ను నీ వంశాన్ని తరింపజేస్తుంది అని పలికి ఆకాశరాజు ఇంటికి వెళ్ళి ధరణీదేవి విషయము వివరింపగా ఆ రాజదంపతుల ఆనందముకు హద్దులే లేకుండా పోయాయి. దినదినము ప్రవర్ధనంగా పద్మాదేవి పెరగసాగింది. తమ కుమార్తెను తమ కంటే ఉన్నత స్థాయి గల ఉత్తమ రాజకుమారుడితో వివాహం చేయాలని సంకల్పించారు ఆకాశరాజు. సృష్టిలో ఏ తల్లిదండ్రులైనా తమ బిడ్డలు తమ కంటే ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటారు కదా, ఇది సహజమే. ఇందుకు దేవతలు కూడా మినహాయింపు లేదు.
అలా శ్రీనివాసుడికై పద్మాదేవి జన్మించసాగింది. ఈ కథ ఇంతటితో సమాప్తం చేస్తున్నానండి. మిగతా భాగం రేపటి కథలో తెలుసుకుందాం. ఇంతవరకు వెంకటేశ్వరుని మహత్యం విన్నవారందరికీ నా ధన్యవాదాలు. అందరికీ ఆ కలియుగ పురుషుడైన శ్రీ ఆదిశేషుని శ్రీనివాసుని కరుణా కటాక్షాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.